నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అన్నమయ్య జిల్లా రాయచోటి తెలుగుదేశం పార్టీ ఇంచార్జ్ ఆర్ రమేష్ కుమార్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ నిన్న పీలేరులో జరిగినటువంటి రా కదలిరా కార్యక్రమం విజయవంతంగా జరిగిందని, అంచనాలకు మించి ప్రజలు హాజరయ్యారని ఆయన తెలియపరిచారు. రా కదలిరా సభను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియపరిచారు. ఆదివారం ఉదయం స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ ఇంచార్జ్ రమేష్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రాయచోటిలో ఎక్కడా గాని అభివృద్ధి లేదని ఆయన తెలియపరిచారు. అభివృద్ధి అంటే డివైడర్లు రాళ్లు వేయడం కాదని ఆయన చెప్పుకోవచ్చారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే రాయచోటిలో జరిగిన అవినీతిపై ఎంక్వైరీ కమిషన్ వేస్తామని, ప్రతి ఒక్కటి బయటకు తీస్తామని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి గాజుల ఖాదర్ బాషా, మురికినాటి వెంకట సుబ్బయ్య, సంబేపల్లి మాజీ జడ్పీటీసీ మల్లు నర్సారెడ్డి, సంబేపల్లి మండల అధ్యక్షులు చిన్నరెడ్డయ్య యాదవ్, చిన్నమండెం మండల అధ్యక్షులు బెల్లం నరసింహారెడ్డి, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు దివ్యకుమార్ రెడ్డి పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా రిపోర్టర్ వల్లూరి మొహమ్మద్ షబ్బీర్.
ఈ ఐదు సంవత్సరాల్లో పూర్తిగా అభివృద్ధి ఎలా నాశనం అయిపోయింది, ఈ రాయలసీమకు జగన్మోహన్ రెడ్డి ఎంత ద్రోహం చేసినాడనే విషయాన్ని ప్రజలకు చెప్పే ప్రయత్నం చేసినాడు. దీంట్లో నూటికి నూరు శాతం వాస్తవాలు ఉన్నాయి. ఈరోజు ప్రతి ఒక్క ఎమ్మెల్యే చించుకుంటున్నారు, మేమేదో అభివృద్ధి చేసినాము, వాళ్ళు ఏం చేసినారు, మేమే చాలా చాలా చేసేసినామని. ఆయన క్లుప్తంగా కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క ఎమ్మెల్యే అవినీతిని గురించి కూడా ప్రస్తావన చేయడం జరిగింది. ఎంత భారీ ఎత్తున ఆ ఎమ్మెల్యేలు అవినీతికి పాల్పడినారు అనే విషయాన్ని కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. అది వాస్తవం కూడా. గడచిన నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో కూడా ఇదే ప్రస్తావన వంద సార్లు తెలుగుదేశం పార్టీ ఆరోపించింది. ఇసుక మీరు దందా చేసినారా లేదా, మద్యం షాపులు ప్రభుత్వం అమ్మితే అది ఆఫ్లైన్ సేల్సా కాదా, దీంట్లో ఎంతెంత డబ్బులు సంపాదిస్తున్నారు, ఆఖరికి రాయల్టీలు కూడా రెండు జిల్లాలు కోటి వేలమేసి వందల కోట్ల రూపాయలు డబ్బు దోపిడీ చేస్తున్నారా లేదా, ఇది కూడా ఆఫ్లైన్. గవర్నమెంట్ గతంలో చలానా రూపంలో వచ్చే డబ్బులంతా ఈరోజు గవర్నమెంట్కి చలానాలో రావడంలే, మీరు వసూలు చేసి గవర్నమెంట్కి ఒక చలానా కడతారు, మిగతాదంతా మీరు తీసుకుపోతుంటారు. ఎక్కడ చూసినా అవినీతి తప్పనిచ్చి అభివృద్ధి అనేది లేదనేది వాస్తవం.
నిన్నటి దినం ఒక ప్రెస్ స్టేట్మెంట్లో కొంతమంది ఎమ్మెల్యేలు, రాయచోటి ఎమ్మెల్యే ఈయన సిగ్గుతో తలకాయ దించుకోవాల్సిందే ఈరోజు, ఈయన అభివృద్ధి చేసినాడు అన్నాడు. ఏ ఉందా? పదహైదు సంవత్సరాల నుంచి నువ్వు ఎమ్మెల్యేగా ఉండవు. ఇక్కడ రింగ్ రోడ్లో మూడు చోట్ల మూడు వంద మీటర్లు రోడ్డు వేసుకోలేకపోయినావు. మూడు వంద మీటర్ల రోడ్డే మూడు చోట్ల నువ్వు అభివృద్ధి చేసినావా? ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏమైంది? ఏటీఎం కార్డు మాదిరి బరికి డబ్బులు తీసేసుకొని నీకు రావాల్సిన డబ్బు తీసుకున్నా వాడు కాంట్రాక్టర్ వెళ్ళిపోయినాడు, అడ్రస్ లేడు. ఏం అభివృద్ధి చేసినావు అని చెప్పి గొంతు చించుకొని అరుస్తాడో. పెద్ద అభివృద్ధి నువ్వు చూపిస్తావా? డిఎస్పీ ఆఫీస్ నువ్వు అభివృద్ధి చేసేది, అది డిఎస్పీ ఆఫీస్తో అభివృద్ధి వచ్చేసిందయ్యా? లేకుంటే డివైడర్కు నాలుగు రాళ్ళు ఈ పక్క ఆ పక్క కనిపిస్తే వచ్చినాయి అభివృద్ధి, ఆ నాలుగు రాళ్ళు కూడా ఊడిపోతాయి దేవుని దయ వల్ల. అంటే ఎంత నాసి రకంగా మీరు పనులు చేసినారు అనేది స్పష్టంగా అర్థమవుతుందా? ఏందో స్టేట్ గెస్ట్ హౌస్ కట్టి అభివృద్ధి చేసినాడంట. ఏ ప్రజలకి ఏమైనా అవసరమా నీ స్టేట్ గెస్ట్ హౌస్? ఎవడు పోయి ఉంటాడాడా? నువ్వో నీ కలెక్టరు, నీ భాగస్వామి అయిన కలెక్టరు. కలెక్టర్ని నువ్వు పొగుడుతావా? సిగ్గు శరముందా? ఒక ద్రోహిగా కేంద్ర ఎన్నికల సంఘము ఇతను చేసిన అవినీతిని బయటపెడితే నువ్వు ఈరోజు కలెక్టరు బాగా అభివృద్ధి చేసినాడని సిగ్గు శరం లేకుండా మాట్లాడతావా? ఇద్దరు కలుసుకొని పార్ట్నర్సు దోపిడీ చేసుకున్నారు, కోట్ల రూపాయల అవినీతిలో మీ ఇద్దరు భాగస్తులు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఫస్ట్ ఎంక్వైరీలు మీ పైనే. నీ కలెక్టర్కు ఉద్యోగం రాదు ఇంకా నాకు తెలిసి, నీ అవినీతి అంతా కూడా బయటకు వస్తుంది. నువ్వు కూడా మాట్లాడతావా? తెలుగుదేశం పార్టీని విమర్శించే శక్తి హక్కు వైసీపీ ప్రభుత్వానికి ఉందా, లేకుంటే మీ ఎమ్మెల్యేలకు ఉందా? వందల ఎకరాలు దోపిడీ చేసిన సిగ్గులే. కలెక్టరేట్కు పెట్టిన భూమిని కూడా బినామీల పేరుతో రిజిస్టర్ చేసుకునే ఘనత మీది. మళ్ళా నువ్వు అభివృద్ధి చేసినావా? డీకేటి భూములన్నీ ఇచ్చేసినా అంట. వైసీపీకి దోపిడీ చేసే ప్రయత్నం చేసినావు, అన్నిట్లో కమిషన్. ఈరోజు ఏ ఆఫీసుకు పోయినా భారీ ఎత్తున అవినీతి జరుగుతూ ఉంది. ఏమయ్యా ఇంత అవినీతి జరుగుతుంది అంటే ఏం మా ఒకరికి ఇస్తాండరా, పైన వరకు పోతుంది ఇది. అంటే పైకి అంటే జగన్మోహన్ రెడ్డి దగ్గరకు పోతుందా, లేకుంటే ఈ ఎమ్మెల్యే వరకే ఉందా? పెద్ద అవినీతి చేసినాడని ఆ సీరియల్ సెట్ రింగ్ లైట్లు మటుకు ఆ రోడ్లలో వైసీపీ కలర్ వేసుకొని ఇది అభివృద్ధి. లేకుంటే నువ్వు బ్యానర్ పెట్టి కృష్ణా జలాలు పారిస్తాడంట. ఎక్కడయ్యా మహానుభావ నువ్వు కృష్ణా జలాలు పారించినావు? ఒక్క చుక్క కృష్ణా జలాలు రాయలసీమ ప్రాంతంలో కరువు కాటకాలకు నిలవైన నిలవైన రాయచోటుకు వచ్చినాయా? పీలేరుకు వచ్చినాయా? తమలపల్లికి వచ్చినాయా?
ఏ ఊరికి వచ్చినాయో చెప్పయ్యా? కృష్ణా జలాలంట. హంద్రీ నీవాను సర్వనాశనం చేసినావు, ఒక్క అడుగు ముందుకు పోలే. గాలేరు నగర్ని సర్వనాశనం చేసినావు, ఒక్క అడుగు ముందుకు పోలే. రూపాయి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలే. రాయలసీమ ద్రోహి జగనా కాదా? లేకుంటే మీ ఎమ్మెల్యేలందరూ భాగస్వామ్యంతో కమిషన్ల కోసము కొత్త కొత్త వర్కులు సృష్టించినారు. ఐదు వేల కోట్లతో ఈ ఎంపీకి నీకు భాగస్వామ్యంతో ఒక ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టులో కృష్ణా జలాలు తీసుకొచ్చి పోస్తాడంట. బ్యానర్లు పెట్టుకున్నారు సిగ్గు శరం లేకుండా, కృష్ణా జలాలు తీసుకొచ్చేంత వరకు ఓటు అడగమని. ఎయ్యి, ఇంకా రెండు నెలలు ఉంది. ఒక్క చుక్క శ్రీనివాసపురం ముక్కు ఏమన్నా ఒక చుక్క నీళ్ళు వచ్చినాయా కృష్ణా జలాలు? వెలుగొండ ప్రాజెక్టుకు వచ్చినాయా? అన్నమయ్య డ్యామ్ కొట్లాడు కొట్టుకొని పోయి ఇప్పటికి ఒకటిన్నర సంవత్సరం రెండు సంవత్సరాలు అయితే అంటే సిగ్గు శరం ఉందా? కనీసం నిర్వాసితుల కన్నా డబ్బులు పే చేసినారా? కాలనీలు కట్టినాడంట, కాలనీలు. బినామీలకు దొంగలకు నువ్వు కాలనీలు కట్టిస్తే సరిపోతుందా? హౌసింగ్ పైన ఎంక్వైరీ చేస్తే గతంలో కట్టిన బిల్లులకన్నిటికీ కూడా దొంగ బిల్లులు చేసుకున్నారు మీరు. గతంలో కట్టిన ఇండ్లకు చంద్రబాబు నాయుడు హయాంలో ముఖ్యమంత్రిగా ఉండి ఆఖరి రెండు సంవత్సరాల్లో ఇళ్లకు బిల్లులు పే పే చేయకుండా ఆపుకున్నారు మీరు. కాంట్రాక్టర్లకు ఎవరికి బిల్లులు పే చేయలే ఈ రోజు కూడా. అభివృద్ధి చేసినాము అని చెప్తారు, ఏం అభివృద్ధి చేసినాడో అర్థం కావడం లేదు. మైనారిటీలకు రిజర్వేషన్ ఇచ్చిందంట ఈ ప్రభుత్వం. నేను సంతోషపడతా. రాజశేఖర రెడ్డి ఏదో మైనారిటీలకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్.